వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవనాలను కూల్చివేతకు సంబంధించి చంద్రబాబు సర్కార్ ఇచ్చిన నోటీసుల మీద హైకోర్టు విచారణ జరిపింది. తీర్పు రిజర్వ్ చేసి ఉంచారు. ఈ క్రమంలో వైసీపీ కార్యాలయాల కూల్చివేతకు సంబంధించి జాతీయ మీడియాలో కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి జీవోలు ఇచ్చి వాళ్ళ పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేసుకున్నారో ఆ జీవోల మీద బేస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కూడా ఏర్పాటయ్యాయి అని చెప్పి వైసీపీ నాయకులు పదే పదే చెబుతూ ఉన్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాలు చూపెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు 1000 రూపాయల లీజుతోటి సంవత్సరానికి 99 సంవత్సరాల పాటు లీజుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కూడా 33 సంవత్సరాల పాటు అని చెప్పి కొన్ని చోట్ల అలాగే లీజుకు తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు 99 సంవత్సరాలకు వాళ్ళు లీజుకు తీసుకుంటే లేని తప్పు, వైసీపీ కార్యాలయాలు తీసుకుంటే వాటిని కూల్చివేయడం కక్షపూరితం కాదా అన్నది వైసీపీ ప్రశ్న. దానికి టీడీపీ నుంచి ఇప్పటి వరకు సమాధానం లేదు. అయితే తాజాగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటిలో ఆడ దగ్గర వైసీపీ కార్యాలయాన్ని దగ్గరికి అధికారులతో సహా వెళ్ళారు. అక్కడికి వేరే పార్టీ కార్యాలయాల దగ్గరికి వీళ్ళు వెళ్ళడం ఏంటో అర్థం కాదు, చాలా చోట్ల అలాగే వెళ్తున్నారు. ఆర్టీఓ, ఇంకో ఐఏఎస్, ఈ అధికారులతో సహా మంత్రి అక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించేయమంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను ప్రభుత్వ భవనాలుగా ఉపయోగించుకుంటాము అన్నారు. ఇదేంది విచిత్రం? వైసీపీ కార్యాలయాలు ఒకవేళ అక్కడ నిబంధనలకు విరుద్ధంగా కట్టడం తప్పైతే మరి అవే నిబంధనలు ప్రభుత్వ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం కోసం ఉపయోగపడతాయా? ప్రభుత్వ కార్యాలయాలు అయితే నిబంధనల ఉల్లంఘించి మరీ వాడుకోవచ్చా? ఎందుకంటే ప్రభుత్వం మనదే కాబట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు అయితే అవి కూల్చేయాలా? అవి అక్కడేదో ఒక పార్టీ కార్యాలయానికైతే నిబంధన అడ్డొస్తుంది, ప్రభుత్వ కార్యాలయానికైతే ఇక్కడ ఏం రాదా, బిల్డింగ్ వాడేసుకోవచ్చా? ఇవేం లాజిక్లో మనకు అర్థం కాదు. వైసీపీ కార్యాలయాలను ప్రభుత్వ భవనాలుగా వాడుకుంటారు అట. ఆ కేంద్ర కార్యాలయంగానే ఉంది, ఇంకో పెద్ద భవనంగా వాడుకోవచ్చేమో చూడండి, ప్రయత్నాలు చేయండి. బేసిక్గా అధికారం వస్తే వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టి ముందుకెళ్తూ ఉండాలి. ఏకంగా ఒక పార్టీ కార్యాలయాన్ని కూల్చేసి ఏ ప్రాతిపదికన వీళ్ళ పార్టీ కార్యాలయాలు ఉన్నాయో అదే ప్రాతిపదికన అటువంటివి తర్వాత వచ్చే ప్రభుత్వం మారితే అప్పుడు ఇదే బేస్ చేసుకుని ఈ కార్యాలయాలన్నీ కానీ కూల్చేయాలా? ఇవేం లాజిక్లు? ఎవరైనా ఇలా చేస్తే కక్షపూరితమే అవుతుంది కదా.
ఎవరు ఇలా చేసినా కక్షపూరితమే అవుతుంది కదా. ఏమో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాట్సాప్ మేధావులు, ఫేస్బుక్ మేధావులు, ఓవరాల్గా సోషల్ మీడియా మేధావులు వీళ్ళకి తెలియాలి ప్రధానంగా. సీరియస్లీ.